రెడీ.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నేను పొద్దుట ఫ్రూట్స్ 4-5 రకాల స్వీట్లు పెట్టానండి రాకేష్ మాస్టర్కి. దండం పెట్టుకున్న దీపారాధన చేసాం. ఇప్పుడు మళ్ళీ రాకేష్ మాస్టర్కి biryani అంటే ఇష్టం కదా అనేసి నా తమ్ముడు కొత్త ఛానల్ పెట్టుకున్నాడు కాబట్టి రాకేష్ మాస్టర్ చేతుల మీద అవ్వాలనేసి ఇవాళ 5-10 మందికి biryani పెడుతున్నామండి. ఇక్కడ ఒక ఆవిడ ఉన్నారు, ముందాక పెట్టేసి తర్వాత వెళ్తామండి. తెలియజేయండి కదా.
చలే జాయేంగే.
చూడండి, పాప అతను కూర్చున్నాడు అని పాప అతనికి ప్యాకెట్ ఇస్తున్నాడు. ఓకే,
ఇక్కడే ఉంటారా మీరు?
అవునండి.
ఇక్కడే ఉంటారా?
ఆ!
భోజనం దొరుకుతుందా రోజు?
ఇప్పుడే ఇగ
దొరకట్లేదా? భోజనం దొరకట్లేదా రోజు?
ఏ చెప్పలేము.
ఎవరన్నా ఇస్తారా రోజు మీకు ఏదో ఒకటి?
అదే చెప్పలేము.
చెప్పలేరా? ఒక్కొక్క రోజు దొరుకుతుందా? 2 రోజులకు ఒకసారైనా?
ఒక్కొక్క రోజు దొరుకుతుంది. ఒక్కొక్క రోజు దొరకదు.
ఒక్కొక్క రోజు దొరుకుతుందా, ఒక్కొక్క రోజు దొరకదు. ఒక రోజులో ఒక్క పూట అయినా దొరుకుతుందా?
ఒక్కొక్కసారి 2 రోజులకు 2 రోజులు ఎండిన రోజులు ఉన్నాయి.
అవునా? తినని రోజులా? ఏ ఊరు మీది?
టికెట్.
ఆహా, ఇక్కడే ఉంటారా రోజు? సరే, 2 రోజులు ఒకసారి వస్తాలేండి, నేను వచ్చేస్తా. ఓకే, తినండి, biryani తినండి.
చాయ్ చాయ్ చాయ్‌కి
వాటర్ కావాలా?
చాయ్‌కి చాయ్‌కి.
చాయ్ తాగుతారా? మళ్ళీ వస్తాగండి, ఇంకా కొంతమందికి biryani ఇచ్చేది ఉంది, ప్యాకెట్లు ఉన్నాయి ఇంకా, అవి ఇచ్చేస్తే రిటర్న్ వస్తా.
కూర్చో. అతను చూసారు కదండి, రాకేష్ మాస్టర్కి పొద్దున ఫ్రూట్స్ అవి పెట్టారండి. కానీ biryani ఇష్టం అనేసి biryani దమ్ biryani చేసాం. ఆయనకి దమ్ biryani అంటే చాలా ఇష్టం, అందుకు దమ్ biryani చేశానండి. అది పాపం తగిలి తిన్నారు కదా. సరే అండి, మీరు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
రోజు దొరుకుతుందా అన్నం మీకు?
అన్నా?
రోజు దొరుకుతుందా అన్నం?
ఇస్తారన్న.
ఇస్తారా?
ఆ!
ఎవరో ఒకళ్ళు ఇస్తారా?
ఆ!
2 రోజులకు ఒకసారా లేకపోతే రోజు దొరుకుతుందా?
రోజు ఇస్తారన్న. మధ్యాహ్నం పూట ఇస్తారు, నైట్ ఇస్తారు.
మధ్యాహ్నం పూట నైట్ ఇస్తారా? ఇట్లా మా లెక్కనే ఇస్తారా లేకపోతే మన వెహికల్లో వచ్చేస్తారా?
ఆ! కొంతమంది వెహికల్‌లో వచ్చి ఇస్తారు.
వెహికల్లో వచ్చేస్తారా?
ఆ!
దొరుకుతుంది కదా అన్నం అయితే, ఇబ్బంది ఏం లేదుగా?
ఆ! దొరుకుతదన్న.
ఓకే, మేము కూడా వస్తుంటాంలేండి, అప్పుడప్పుడు వచ్చేస్తుంటాం.
ఆ! సరే.
ఇక్కడ ఉన్నారు చూడండి, పడుకొని ఉన్నారు పాపం ఎవరో. వాళ్ళకు కూడా ఒక ప్లేట్ ఇస్తే చాలు. పడుకొని ఉన్నారు, మరి లేపుదామా వద్దా? పడుకొని ఉన్నారు వాళ్ళు, పడుకొని ఉన్నారు కదా.
వెళ్దాం వెళ్దాం. మేలుకున్న వాళ్ళకి పెట్టచ్చు, పడుకున్న వాళ్ళకి వద్దు. తాగేసి పడుకున్న వాళ్ళకి వద్దు, తాగేసి పడుకున్న వాళ్ళకి వద్దు.
పడుకొని ఉన్నారు, మరి లేపడం వద్దులే.
వీళ్ళు వద్దు, మంచోళ్ళకి మామూలు కూర్చుంటారు వాళ్ళకి
తాగేసేం పడుకోలేదు వాళ్ళు, ఆకలితో పడుకున్నారు.
ఆకలితో పడుకున్నారే.
నడు, భలే ఉన్నావు నువ్వు, తాగేసి పడుకున్నారంట. నడు రామ్మా, ఏంది ఇక్కడ నించున్నావు నువ్వు? ఓ ఆగుతావు రోడ్డు మీదనే.
కరెక్ట్ ఎప్పుడు కూడా
అన్నా
లేకపో
భోజనం భోజనం తిన్నరా?
అన్నా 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 అన్నా
దమ్ biryani
భోజనం తిన్నరా?
ఏదో ఒకటి అన్నా, ఏదో ఒకటి అన్నా.
చూసారు కదండి, ఇంటి దగ్గర ఫ్రూట్స్ 7 రకాల 5 రకాల స్వీట్లు ఫ్రూట్స్ పెట్టాం. కానీ దమ్ biryani అంటే మాస్టర్కి ఇష్టం, అందుకని పేదలకి ఓ 10 మందికి పంచి పెడుతున్నామండి. అక్కడ 5 పంచి పెట్టాం, ఇక్కడ ఇద్దరికండి.
తిన్నరా భోజనం?
రెండు చోట్ల ఎందుకు, ఇద్దరు దుక్కులు పడుకోవచ్చు కదా. ఒకటి చేస్తున్నారా?
మమ్మీ మా ఓపెన్ చేస్తుంది తల్లి.
ఓకే
సర్లేండి, జాగ్రత్తగా పడుకోండి.
పడుకో.
మంచి
Mummy thank you mummy.
అలాగే
రోజు ఇస్తాను రా భోజనం, అందరూ ఇస్తాను రా, ఎవరో ఒకళ్ళు ఇస్తానే ఉన్నారా?
Mummy
ఓకే, మంచి.
అంటే ఎప్పుడో అమ్మ వాళ్ళు వచ్చినప్పుడే మాకు ఏది దొరకదు తల్లి. ఏదో వారంకి ఒకసారి వస్తుంది.
ఏం పని చేయరా మీరు?
పని చేసేదానికి మాకు
వర్క్ వెళ్తాను రా.
ఏంటంటే కాలు ఒకటి బాగాలేదు, అందుకని మేము అట్లా వెళ్తాము.
మంచినీళ్ళు ఉన్నాయిగా?
అంతే అమ్మా.
ఉన్నాయా మంచినీళ్ళు తాగడానికి? ఓకే,
Thank you అమ్మా.
అలాగే
Mummy thank you mummy.
అలాగే. రోజు ఎక్కడే పడుకుంటున్నారా? రోజు ఇక్కడే పడుకుంటున్నారా? ఇంకో రోజు తెస్తాం.
అయిపోయినాయా ప్యాకెట్లు?
అయిపోయింది, 10 అయిపోయింది.
10 పంచుదామనే ఆలోచన ఎవరికి వచ్చింది?
వాళ్ళే వాడే కొత్త ఛానల్ పెట్టుకున్నాడు కదా మా తమ్ముడు, అందుకని ముందే మాస్టర్ మనం దీవించాలి అనేసి అటు తిప్పు, ఆ పక్క
మంచి మంచి ఆలోచనలే.
వర్క్ ఉంటే వర్క్కి వెళ్తాము, 5 రూపాయలు 10 రూపాయలు వర్క్ లేకపోతే
ఏమైనా ఉంటే చెప్పు,
ఆహా, ఏదో ఒకటి చేసుకోవాలే బ్రతకడం కోసం.
చేసుకోవాలమ్మా. ఓ రూపాయి ఓ రూపాయి దాచుకోండి, తాగేయద్దమ్మా, పూర్తిగా తాక్కోండి. ఏదో కొంచెం వేసుకుని దాచుకోండి.
కాలు గాయమైంది తల్లి,
వర్క్ ఉంటే వర్క్ వెళ్తాం, వర్క్ ఉంటే వర్క్కి వెళ్తాం, వర్క్ లేకపోతే
కాలు గాయమైంది కాబట్టి.
తాకండి, అనారోగ్యం పాలవుతారు, తాగకండి.
లేదు, నీకు లేదు, నీకు అలవాటు లేదు.
మంచిగా తినండి, మంచిగా పని చేసుకోండి.
వర్క్ మాత్రం
ఎక్కడైనా ఏ ఊరు మీది?
కరీంనగర్.
కరీంనగరా?
కరీంనగర్ మేడం కూడా తెలుసు, కరీంనగర్ మేడం కూడా తెలుసు.
ఆ?
షూటింగ్లో వర్క్ చేస్తుంది తెలుసు మేడం తెలుసు.
ఆ, అవును తెలుసా. ఆహా.
ఆల్రెడీ షూటింగ్ వర్క్, షూటింగ్ ఉంటే షూటింగ్ వెళ్తాం.
ఆహా.
అక్కడ 400 ఇస్తారు.
ఆ.
ఇలా ఒక రోజు షూటింగ్ ఉంటే వెళ్తాం, లేకపోతే వేరే వర్క్ ఉంటే వెళ్తాం.
ఉమ్. మేము చూస్తా ఉంటాం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, సహాయం చేద్దాం అనుకుంటాం, చేయలేకపోతున్నాం.
లేదు లేదు.
ఇంక ఈరోజు చేసినాం అనమాట.
ఓకే
అప్పుడప్పుడు చేస్తాంలేండి, వీలైనప్పుడు భోజనం తెచ్చేస్తాం.
ఓకే
ఓకేనా? పోయేస్తాం
అన్నా thank you అన్నా, ప్లీజ్.
అప్పుడప్పుడు.
మా తరపు నుంచి ఏం తప్పు లేదు, కానీ ఏంటంటే కాలుకు
ఓకే.
వర్క్ ఎక్కువ లేదు.
గాయమైంది కాబట్టి నేను అంతే.
ఆ.
ఓ అంతా వర్క్లు అన్నీ ఆన్లైన్లో బుక్ అయిపోతున్నాయి సార్.
మీరు ఇచ్చిన అన్నము మాకు చాలన్నయ్య.
తినేయండి, పూట తిండికి వస్తామే కదా మనం కష్టపడేది.
కష్టం అది.
తినండా?
ఈ కాలు ఎందుకంటే కాలు నాకు నొప్పి లేసింది కాబట్టి ఇక్కడ పడుకుంటున్నానా.
ఆ. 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 సరే సరే, పోయేస్తా
ప్లీజ్ అన్నా.
ఓకే ఓకే.
పోయేస్తా.
సరేనా.
ఓకే
దమ్ biryani చేశానండి. ఈ పిచ్చోడు పరిగెట్టుకొచ్చారు. ఎక్కడ వీడియో ఉంటే అక్కడ పరిగెట్టుకొచ్చేస్తారండి. అగో వీడియో తీసేస్తున్నారు. నిన్ను చూపించిన సాయితు.
ఓకే.
అదిగోనండి దమ్ biryani పెట్టాం, 10 మందికి పెట్టామండి.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
పాపం వీడియో తీసారండి. వాడికి కొత్త వాడు కదండి, వాడికి తెలియదు. పాపం కొత్త ఛానల్ పెట్టుకున్నారండి తమ్ముడు. ఛానల్ పేరు ఆకలితో ప్రయాణం. ఆకలితో ప్రయాణం. నేను కొత్త కాపాడుకుంటాను.
నువ్వు ఎక్కడి నుంచి ఉన్నావు తెలుసా? చెత్త కుప్పల నుంచి మాట్లాడుతున్నావు.
ఎక్కడ ఫిట్టింగ్ పెడతావా, ఎక్కడ ఉంటుందా అని చూస్తాను.
ఓకేనండి, బాయ్ అండి, హాయ్ అండి, నమస్తే అండి. కనకమ్మకి మంచి kanakam మాట్లాడు, పుణ్యం రావాలని. నేను పెరుగు తెచ్చినా నీకు పుణ్యం రావాలని ఆశ.
ఏంటంటే మర్చిపోయానండి, సాహిత్యం 20 రూపాయలు పెరుగు తెచ్చాడండి. మేము 20 రూపాయలు, సాహిత్యం 20 రూపాయలు పెరుగు తెచ్చాం.
పెరుగు పుణ్యం నాకు రావాలని చెప్పు.
ఇది
ఆ.
సాయికి 20 రూపాయలు పెరిగండి. మేము ఈ తమ్ముడు 20 రూపాయలు పెరుగు ప్యాకింగ్ 2-4 ఉల్లిపాయలు కోసి పెట్టేసామండి. అప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నోళ్ళు ఉంటే నాకు కొడితే మీ పేరు చెప్పి నేను కూడా పంచి పెడతాను. కొంతమంది ఏంటంటే లక్ష్మణ్ తినేస్తుంది అంటారు, నా మీద ముందే అపనిందలండి. అలా నేను కాదండి, నేను వీడియో తీస్తాను, మీకు పెడుతున్నాను. ఓకే, ప్యాకింగ్ 50 రూపాయల ప్యాకింగ్ 10 మంది పెట్టాడు. 10 మంది 10 10 50లో.
అక్కడ అమ్మ అక్కడ గొడవ అవుతుంది చూడు.
నీకెందుకు, నీకెందుకు వాళ్ళు కూడా నీకు అనవసరం. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నడు.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. Kanakamma ఇంకేమైనా మాట్లాడదావా? Kanakamma గొడవ అవుతుంది దా మాట్లాడదాం. ఆ? గొడవ అవుతుంది, క్లియర్ చేద్దాం దా. రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయిద్ది.
నేను వెళ్ళి నలకని నలిపినట్టు నలిపేస్తారు వాళ్ళు. వాళ్ళు చూసేవి ఎలా ఉన్నారు వాళ్ళు?